ఐదు లక్షల కిలోల ఆలయాల బంగారాన్ని తీసుకెళ్ళి అమ్ముకుని డబ్బులు అక్కడ ఉన్నటువంటి తమిళనాడు ప్రభుత్వానికి సంక్షేమ పథకాలకు వాడుకున్నారట.
హుహు. ఆహా! హ్మ్.
అధికారికంగా అఫిడవిట్ ఇచ్చింది ఆ కోర్టులో.
హ్మ్.
మన రెండు వేల కిలోలకు సంబంధించి కోర్టులో కేసు వస్తే కోర్టు అడిగితే డెబ్బై ఏడు నుంచి మేము ఇప్పటికి ఐదు లక్షల కిలోలు వాడేసామండి అని చెప్తుంది తమిళనాడు ప్రభుత్వం.
హ్మ్.
అంటే ఎవడక్కడ కాపాడే ప్రయత్నం చేస్తుంది కోర్టు, అమ్మేసుకున్నాడు ఎవడు?
హుహు. హ్మ్. హ్మ్.
తమిళనాడు ప్రభుత్వం.
అది. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఎవరిది, జగ్గి వాసుదేవ్దే ఉంది, సుప్రీంకోర్టు కాపాడింది కదా.
హ్మ్. అవును. హ్మ్.
తేడా వస్తే రాజకీయ నాయకులు ఈ సనాతన ధర్మ నాశనానికి కారకులు, చెడగొట్టడానికి కారకులు, వాళ్ళ వాళ్ళ రాజకీయ స్వార్థాలకు వాడుకున్నాడు సనాతన ధర్మాన్ని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
జంజన్ భుజం మీద వేసుకునేది, చొక్కా పైన జంజం వేసుకునేటటువంటి రాహుల్ గాంధీ మోసగాడు. కానీ ఎక్కడ జంజం వేసుకోవాలి తెలీదా మనకి?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎక్కడ ఉంటుందో తెలీదా?
హ్మ్.
మరి అది మోసం. నువ్వు అన్నావు కరెక్ట్, రాహుల్ గాంధీని అన్నావు, లేకపోతే స్టాలిన్ అన్నావు, గుడ్.
హ్మ్. హ్మ్.
మధ్యలో లడ్డూకు సంబంధించి అయోధ్యకి అని చెప్పి నువ్వు కూడా స్వార్థంకి వాడుకున్నావుగా.
హ్మ్.
అయోధ్యకి లడ్డు కల్తీ జరిగిందని నీకు ఎవడు ధృవీకరించాడు?
అదే కదా! హ్మ్.
కోట్లాది మంది భక్తుల మనోభావానికి గాయపరచడం కదా, అయోధ్యకు వచ్చినటువంటి వాళ్ళందరిని అవమానించడం కదా.
నిజంగా. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు ధృవీకరించుకున్నావా?
హ్మ్.
పోనీ విచారణ చేపిస్తున్నావు, తేలుతుందనాలి కదా.
హ్మ్. హ్మ్.
అది కాకుండా అయోధ్యది కల్తీ జరిగిందని నువ్వు ఎట్ట చెప్తున్నావు?
హ్మ్.
ఎవడిచ్చాడు నీకు అధికారం?
ఈయన డిక్లేర్ చేసేసారు. ఈయనే పవన్ కళ్యాణ్.
ఎవరిచ్చారు నీకు అధికారం?
హ్మ్.
నేను అనేది ఏంటంటే నీకు డిప్యూటీ